కానీ ఇక్కడ అఖండ 1కి అఖండ 2కి కనుక వేరియేషన్ చూపించి ఏది బాగుంది అనుకుంటే మాత్రం, hi guys, welcome to my channel Siva 24 Frames. ఎట్టకేలకు Balakrishna గారి మూవీ Akhanda 2 సినిమా అయితే మనం చూసొచ్చేసాం. ఈ సినిమాకి సంబంధించి ఫుల్ రివ్యూ, సినిమాలో హిందూ సనాతన ధర్మం గురించి ఎలా చూపించారు, బాలకృష్ణ గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ప్రతి ఒక్క సీన్ ఎలా ఉందనేది మనం క్లియర్గా ఈ సినిమాలో మాట్లాడుకుందాం. ఎలా ఉంది ఏంటనేది. ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ సినిమా కనుక మీరు ప్రీమియర్ షో కనుక చూసుంటే ఎలా ఉందో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం కనుక వీడియోలోకి వెళ్తే Akhanda 2 తాండవం. నిజంగా ఈ సినిమా బాలకృష్ణ గారి వన్ మ్యాన్ ఆర్మీ అని అయితే మాత్రం మనం చెప్పుకోవచ్చు. సినిమా మొత్తం మీద ఎక్స్ట్రాడినరీ అంటే మాత్రం బాలయ్య బాబు గారే. స్క్రీన్ మీద ఆయన ప్రజెంటేషన్ కానీ, అసలు సినిమాలో ఫైట్స్ కానీ, ఆయన యాక్షన్ కానీ, సినిమాలో డైలాగులు కానీ, ప్రతి ఒక్క సీను నిజంగా బాలయ్య బాబు గారు మనకు స్క్రీన్ మీద కనిపించినప్పుడల్లా నిజంగా థియేటర్లో విజిల్స్ కేకలే అనమాట. బోయపాటి శ్రీను గారు బాలయ్య బాబు గారిని నెక్స్ట్ లెవెల్లో చూపించడంలో అయితే మాత్రం సక్సెస్ అయ్యారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాలయ్య బాబు గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో మనం చెప్పనవసరం లేదు. అఖండ 1లో ఎలా ఉందో మనకు తెలుసు. ఇప్పుడు అఖండ 2లో కూడా ఆయన పర్ఫార్మెన్స్ అంతకు మించి నెక్స్ట్ లెవెల్లోనే ఉంది. మన స్టోరీ విషయం కనుక సింపుల్గా వెళ్తే, మామూలుగా సినిమా స్టార్టింగ్లోనే మనకి ఏదైనా నేను ఎక్కువ చెప్పను, జస్ట్ సింపుల్గా కొంచెం మీకు స్టోరీ అర్థమయ్యేలాగా రివీల్ చేస్తాను. మనకి సినిమా స్టార్టింగ్ టైటిల్స్కి ముందే మనకి అఖండ 1లో స్టోరీ ఏదైతే జరుగుతుందో ఆ స్టోరీ మొత్తం ఒక 1 or 2 మినిట్స్లో మనకి చూపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా అఖండ 1 చూడని వాళ్ళు కనుక Akhanda 2 చూస్తే వాళ్ళకి స్టోరీ అర్థం కావాలి కాబట్టి అక్కడ మనకు ఒక 1 or 2 minutes bits వైజ్గా కనపడుతుంది. ఆ తర్వాత పోర్షన్ వచ్చేసి ఇక బాలయ్య బాబు గారి హిమాలయకి వెళ్ళిపోవటం, అక్కడ తపస్సులోకి వెళ్ళటం, ఆ తర్వాత వగైరా వగైరా కొన్ని సీన్లు అయితే ఉంటాయి అన్నమాట. ఇక ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక మనకి తెలుసు కదా, ఆర్మీ వాళ్ళు ట్రైలర్లో చూసాం. ఆ ఆర్మీ వాళ్ళు ఎలాగా మన దేశాన్ని నాశనం చేయాలనుకుంటారు, ఎలాగ మన వాళ్ళని కలుపుకొని కొంతమందిని ఆక్రమించి ఎలాగ హిందుత్వాన్ని నాశనం చేయాలనుకుంటారనే కాన్సెప్ట్తో సినిమా అయితే ఉంటుంది. ఇక స్టోరీలో అయితే ఇదనమాట, సింపుల్గా ఉంటుంది. కేవలం ఏంటంటే సినిమా మొత్తం కూడా హిందూ సనాతన ధర్మం మీద మొత్తం బేస్ అయి ఉంటుందన్నమాట. అయితే ఈ సినిమాలో హిందూ సనాతన ధర్మానికి సంబంధించి బాగా చూపించారా లేదా, బాలయ్య బాబు గారు అసలు ఏ రకంగా ఏ లెవెల్లో ఆయనకు తగ్గట్టుగా ఆయన వాళ్ళని ఎదిరించాడు, ఇలా ప్రతి ఒక్క సీను కూడా సినిమాలో చెప్పుకోవాలంటే మనం నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఒకటే విషయం మనకేంటంటే సినిమాలో మోస్ట్లీ ఎక్కువ శాతం మనకేంటంటే హిందుత్వాన్ని ఎలా నాశనం చేయాలని చూస్తూ ఉంటారు. బాలయ్య బాబు గారు అడ్డుకునే సన్నివేశాలు కానీ, అక్కడ వచ్చే సన్నివేశాలు, అక్కడ డిజైన్ చేసిన విధానం ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. అయితే కొన్ని చోట్ల మాత్రం కొంచెం లాగ్ అనే ఫీలింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా కలిగింది. ఎందుకంటే అఖండ 1 చూసిన వాళ్ళకి అఖండ 2కి డిఫరెన్స్ అయితే ఈ సినిమాలో మనకి వేరియేషన్ అయితే కనపడింది. మెయిన్ సీజీ వర్క్ దీంట్లో మనకి ఆ హిమాలయాలకు సంబంధించి ఆ పోర్షన్ ఉంటుంది. అవి కొంచెం ఏంటంటే మనకి అర్థమైపోతూ ఉంటుంది అనమాట సీజీ వర్క్. కానీ పర్ఫార్మెన్స్ కానీ ఓవరాల్గా అంతా బాగానే ఉంటుంది. ఇప్పుడు బాలయ్య గారి పర్ఫార్మెన్స్ కానీ మిగతా క్యారెక్టర్ పర్ఫార్మెన్స్ కానీ అంతా ఇక వాళ్ళ గురించి అయితే మనం వంక పెట్టాల్సిన పని లేదు. మేబీ ఇందులో ఆది పినిశెట్టి గారి క్యారెక్టర్ ఉంది కదా, ఆయన క్యారెక్టర్ కూడా అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. అసలు ఒక పవర్ఫుల్ భూతమాంత్రికుడుగా ఆయన్ని చూపించడం అవంతా బాగుంటుంది. కానీ ఇక్కడ ఏమైందంటే సీజీ వర్క్లో కొంచెం మనకి అవి కార్టూన్ టైప్లో కనిపిస్తాయి. అదొక్కటే కొంచెం మైనస్ సినిమాలో. విఎఫ్ఎక్స్ పరంగా వచ్చేప్పటికి మాత్రం అక్కడ అంత క్వాలిటీగా అయితే అనిపించదు అనమాట. మిగతా పోర్షన్ అంతా బాగానే ఉంటుంది. వాళ్ళ నటన కానీ అక్కడ వచ్చే సీన్లు కానీ అవంతా ఆల్మోస్ట్ అంతా బాగానే ఉంటాయి. కానీ ఈ సీజీ వర్క్కు సంబంధించి కొంచెం నాకు డల్గా అనిపించినట్టయితే అనిపించింది, అంత క్వాలిటీగా అయితే లేదు అన్నట్టుగా అయితే అనిపించింది. కానీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం బాగానే ఉంటుంది. అసలు నిజంగా కుంభమేళా సీన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో చూపించారనమాట. అసలు కుంభమేళా ఎలా జరుగుతుంది, అక్కడికి వెళ్ళే భక్తులు, అసలు అక్కడ తీసిన షార్ట్స్ కానీ అవన్నీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నాయి. చాలా బాగా ప్లాన్ చేశారు. సినిమాకి చాలా బాగా కష్టపడ్డారని కూడా మనకి అర్థమవుతుంది అసలు చూస్తుంటే మాత్రం. కానీ ఏదన్నా కానీ బాలయ్య బాబు గారు ఈ సినిమాలో మాత్రం ఆయన నిజంగా అసలు నెక్స్ట్ లెవెల్ ఆయన పర్ఫార్మెన్స్ మనం చెప్పవసరం లేదు దాని గురించి అయితే. అసలు ఆయన ఫైట్ సీన్లు కానీ యాక్షన్ సీన్లు కానీ అసలు ఆ త్రిశూలంతో చేసే ఫైట్స్ అయితే మాత్రం నిజంగా నెక్స్ట్ అసలు ఇక అది మనం మాటలతో చెప్పలేమన్నమాట. అసలు మంచి ఎనర్జెటిక్గా అనమాట. ఈ ఏజ్లో కూడా ఆయన అసలు ఆ ఏజ్లో అంత పవర్ఫుల్ ఎనర్జెటిక్గా యాక్షన్ కానీ అసలు అంత హైలైట్ అనమాట. ఇందులో మెయిన్ ఇంకొక సాంగ్ వచ్చేసి జాజికాయ సాంగ్. ఆ సాంగ్ కూడా చాలా బాగుంటుంది, చాలా బాగా చూపించారు. అసలు ఆ సాంగ్లో బాలయ్య బాబు గారి స్టెప్పులు కానీ చాలా బాగా చేశారు. ఆయన కూడా అసలు మనం ఆ సాంగ్ గురించి ఎంత మాట్లాడుకున్నా కూడా తక్కువే. ఇక మిగతా వచ్చే సాంగ్స్ కూడా సిచ్యువేషన్ తగ్గట్టుగా సాంగ్స్ అయితే వస్తుంటాయి. ఇక పర్టికులర్లీ క్లైమాక్స్ పోర్షన్ వచ్చేసరికి ఇక మనకి తెలిసిందే, మనకు ఆల్రెడీ ట్రైలర్లో చూసాం, మీరు అందరూ చూసి ఉంటారు. సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. ఇక బాలయ్య బాబు గారి పర్ఫార్మెన్స్, ఆయన డైలాగ్స్, సినిమాలో ఆయన డైలాగ్స్ వచ్చినప్పుడల్లా మాత్రం విజిల్స్ అనమాట అభిమానులకి. చాలా బాగా ఆయనకి డైలాగ్స్ అయితే డిజైన్ చేశారు. బోయపాటి శ్రీను గారు మాత్రం బాలయ్య బాబు గారిని ఎలా చూపించాలనుకున్నారో ఆయన అలాగే బాగానే చూపించారు. అసలు అందరి యాక్టర్ల పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంటుంది. కాకపోతే అక్కడక్కడ మనకి కొన్ని సీన్లు మాత్రం కొంచెం లాగనట్టు అనిపించింది కొన్ని చోట్ల, కొన్ని కొన్ని పోర్షన్ల వరకు. ఇక అక్కడక్కడ కొన్ని సీన్లు తీసేస్తే మాత్రం ఓవరాల్గా సినిమా అయితే బాగానే ఉంది. ఇక ఎవరి పర్ఫార్మెన్స్కి తగ్గట్టుగా వాళ్ళైతే మాత్రం వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇందులో మనకి అఖండ క్యారెక్టర్ బాలయ్య బాబు గారు కాకుండా ఇంకో క్యారెక్టర్ ఉంటుంది కదా, ఆ బాలయ్య బాబు గారి క్యారెక్టర్ వచ్చేసి కొంచెం తక్కువ రోల్ అయితే ప్లే చేస్తూ ఉంటుంది అన్నమాట సినిమాలో. అంటే అక్కడ ఆ ఊర్లో వరకు అక్కడ వరకే ఆయన రోల్ అయితే ప్లే చేస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఎక్కువ శాతం మన ఈ బాలయ్య బాబు గారు సెకండ్ ఇది అఘోరా క్యారెక్టర్ బాలయ్య బాబు గారి క్యారెక్టర్ వచ్చినప్పుడే ఎక్కువ హైప్స్తో ఉంటుంది అనమాట. అసలు ఇంటర్వెల్ బ్యాక్ సీన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అసలు ఇంటర్వెల్ బ్యాక్ సీన్ చాలా బాగా డిజైన్ చేశారు. అవి మనం సీన్లు అయితే రివీల్ చేయను, కానీ ఎలా ఉంది ఏంటనేది మాత్రమే నేను చెప్తాను. ఇక ప్రతి ఒక్క సీను కూడా అసలు ఏంటంటే బాలయ్య బాబు గారి ఎలివేషన్స్ కానీ, ఆయన్ని చూపించే విధానం కానీ, కెమెరా వర్క్ కానీ చాలా బాగా చూపించారు బోయపాటి శ్రీను గారు మాత్రం. ఇందులో పర్టికులర్లీ హిందూ సనాతన ధర్మం గురించి చెప్పే విధానం కానీ అసలు ఆ పోర్షను చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు అసలు దేవుడి మీదే నమ్మకం లేకుండా చేయాలని చెప్పి వీళ్ళు చేస్తూ ఉంటారు. కానీ దేవుడు ఉన్నాడు ఇలాగా ఇట్లాగని చెప్పే ఆ విధానం కానీ, దానికి సంబంధించి వచ్చే సీన్స్ కానీ, డైలాగ్స్ కానీ మొత్తం చాలా బాగుంటాయి. డైలాగ్స్ మాత్రం సినిమాలో అసలు అవి నిజంగా బాలయ్య బాబు గారు మాత్రం చెప్పగలరు, బాలయ్య బాబు గారికి మాత్రమే సూట్ అవుతాయి అన్నమాట. ఇక మనం కరెక్ట్గా ఈ సినిమా గురించి మాట్లాడుకోవాలంటే మాత్రం ఓవరాల్గా సినిమా అయితే బాగానే ఉంది. తమన్ గారి మ్యూజిక్ బీజిఎం కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఆయన నిజంగానే అఖండ 1కి ఎలా ఇచ్చారో పర్ఫార్మెన్స్ దానికి తగ్గట్టుగా కూడా ఈ సినిమాకైతే బీజిఎం అయితే బాగానే ఉంది. ఇక ఈ సినిమాకి రేటింగ్ సంగతి గురించి కనుక మనం మాట్లాడుకుంటే మీ అందరికీ తెలిసిందే, మన ఛానల్లో సినిమాకి సంబంధించి రేటింగ్ ఇవ్వడం కానీ, అది 3 or 4 అనే స్టార్స్ ఇవ్వడం కానీ ఇవ్వడం జరగదని మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఒక సినిమాకి రేటింగ్ ఇచ్చి మనం ఆ సినిమా స్థాయిని తగ్గించడం పెంచడం లాంటివి అయితే చేయకూడదు. ఎందుకంటే సినిమాని చాలా కష్టపడి తీస్తారు, కొంచెం మైనస్ అటు ఇటు ఉండొచ్చు, కానీ ఓవరాల్గా ఏంటంటే సినిమా అయితే మాత్రం బాగానే ఉంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మ్యాక్సిమం చాలామందికి ఇక్కడ ఏమవుతుందంటే నాకు నచ్చింది మీకు నచ్చచ్చు, మీకు నచ్చింది నాకు నచ్చకపోవచ్చు. ఇలా కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్ వ్యూలో ఉంటాయి అన్నమాట. కాకపోతే మనం ఎవరి థాట్స్ని మనం ఇక్కడ జస్ట్ చేయకూడదు. కానీ నా ఒపీనియన్ ప్రకారం అయితే సినిమా ఓకే, బాగానే ఉంది. ఆయన ఓవరాల్గా అంతా బాగానే చూపించారు. ఇదండి Akhanda 2 movie review. Balayya Babu గారు తాండవం ఎలా ఉంది, మీరు కనుక చూసి ఉంటే సినిమా ఎలా ఉందనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. కానీ ఇక్కడ అఖండ 1కి అఖండ 2కి కనుక వేరియేషన్ చూపించి ఏది బాగుంది అనుకుంటే మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం అఖండ 1కి అయితే ఇవ్వచ్చు అనమాట. ఎందుకంటే ఆ కథ వచ్చిన విధానం అంత క్యారెక్టరైజేషన్ కానీ బాగుంటుంది. అఖండ 2లో కూడా బాగానే ఉంటుంది, కానీ కొంచెం ఎక్కడో కొంచెం కొన్ని కొన్ని మనకి ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే అనిపించింది అనమాట, క్లారిటీ. కానీ ఓవరాల్గా బాగానే ఉంది సినిమా, not bad.